Hi viewers, this is Chaya Talks. Today our topic is hair. So hair అనేది ఎలా హెల్తీగా ఉంచుకోవాలి అండ్ మనం తినే ఫుడ్ ఎలా ఉండాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ థింగ్ is, మన హెయిర్ గ్రోత్ అవ్వాలి అంటే మనం తీసుకునే ఫుడ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. హెయిర్ మెయిన్గా కెరోటిన్ అనే ప్రోటీన్ పదార్థంతో తయారవుతుందని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి జంక్ ఫుడ్ లాంటివి కాకుండా fish, eggs, dal, chicken and vegetables తినడం అలవాటు చేసుకోండి. ఫిష్, వాల్నట్స్ తినడం చాలా అంటే చాలా మంచిది. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ లభిస్తాయి. వీటితో పాటు vitamin E, iron, zinc, vitamin B7 లాంటివి మీరు డైలీ తినే ఫుడ్లో ఉండేలా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్స్ కానివ్వండి, almonds, spinach, beetroot, chicken, sunflower seeds and avocado ఇలాంటి వాటిలో మనకు కావాల్సిన విటమిన్స్ చాలా లభిస్తాయి. సో మీరు డైలీ తీసుకునే ఫుడ్లో కంపల్సరీ ఇవి ఉండేలా చూసుకోండి. So second thing is, weekly 2 or 3 times మాత్రమే షాంపూస్ని యూస్ చేయండి. హెర్బల్ షాంపూస్ మాత్రమే యూస్ చేయండి. కెమికల్స్ షాంపూస్ యూస్ చేయొద్దు. కెమికల్స్ షాంపూస్ ఎక్కువగా యూస్ చేయడం వల్ల హెడ్లో ఉండే తేమ అనేది తగ్గిపోయి హెయిర్ డ్రై అవ్వడము, ఊడిపోవడం లాంటివి జరుగుతుందన్నమాట. సో కెమికల్స్ షాంపూస్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడం చాలా మంచిది. థర్డ్ వన్ is, మీరు యూస్ చేసే ఏ ఆయిల్ అయినా కానివ్వండి, ఆల్మండ్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఏ ఆయిల్ అయినా సరే మీరు హెడ్ బాత్కి ఒక 1 or 2 hours ముందు మాత్రమే అప్లై చేసుకొని హెడ్ బాత్ చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే హోల్ డే మొత్తము, హోల్ నైట్ మొత్తము అప్లై చేసుకొని ఉంటారు. సో అలా ఉండడం వల్ల డాండ్రఫ్ అనేది ఎర్లీగా ఫామ్ అవుతుంది. ఇక మీకు ఆటోమేటిక్గా తెలిసిందే కదా, డాండ్రఫ్ ఫామ్ అయితే కంపల్సరీ హెయిర్ అనేది ఫాల్ అవుతుంది. సో ఆయిల్ ఎట్టి పరిస్థితుల్లోనూ డే మొత్తము యూస్ చేయడము తగ్గించండి. ఫోర్త్ వన్ is, stress తీసుకోవడము, టెన్షన్స్ తీసుకోవడము చాలా వరకు తగ్గించండి. Why because stress తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది. స్ట్రెస్ తగ్గాలంటే యోగా, మెడిటేషన్ కంపల్సరీ చేయండి daily. Mainly 7 to 8 hours compulsory నిద్ర అనేది చాలా ముఖ్యం. ఆ నిద్ర అనేది లేకపోతే తొందరగా సిక్ అయిపోతారు. ఇక మీరే హెల్తీగా లేనప్పుడు మీ హెయిర్ ఎలా హెల్తీగా ఉంటుంది చెప్పండి. కాబట్టి స్ట్రెస్ అనేది అవాయిడ్ చేయండి. డైలీ మెడిటేషన్, యోగా కంపల్సరీ చేయండి. ఫిఫ్త్ వన్ is, ఎక్కువగా హెయిర్ స్టైలింగ్స్ చేయించుకోవడము, కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ వాడడం తగ్గించడం చాలా మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే హెయిర్ పోనీ వేసుకుంటారు కదా, ఆ పోనీటైల్ వేసుకున్నప్పుడు ఎలా అంటే రబ్బర్ బ్యాండ్ పెట్టి గట్టిగా లాగారనుకోండి, ఉన్న హెయిర్ మొత్తం ఊడిపోతుంది. కాబట్టి పోనీటైల్ వేసుకోండి, కానీ లూజ్గా వేసుకోవడం అలవాటు చేసుకోండి. మరి టైట్గా వేసుకున్నారనుకోండి ఈ స్కాల్ప్ మీద ఉన్న హెయిర్ అనేది ఊడిపోవడం జరుగుతుంది. సో దానివల్ల ఇంకా మీ హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువగా అవుతుంది. సో కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ వాడడము, హెయిర్ స్ట్రైటింగ్ చేయించుకోవడము, హెయిర్ కర్లీ చేయించుకోవడము ఇలాంటివి అవాయిడ్ చేయండి. పోనీ కూడా ఎప్పుడో ఒకసారి వేసుకోండి, బట్ మ్యాక్సిమం హెయిర్ లీవ్ చేసుకొని ఉండడం అలవాటు చేసుకోండి. సిక్స్త్ వన్ is, లేదు మేము ఇవన్నీ చేసాము, ఎలాంటి రిజల్ట్స్ రావట్లేవు అని అనుకుంటే మాత్రము కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Why? Because కొంతమందికి హార్మోనల్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానీ, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కానీ హెయిర్ అనేది ఫాల్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. So viewers, this is our topic. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛాయా టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
Yeah.